హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు మా ఇంట్లో అయితే sathyanarayana swami vratham kedhareshwara nomu జరిగిందండి. ఆ వీడియో మీకు చూపిస్తున్నాను. మేము చాలా బాగా చేసుకున్నాము పూజ అనేది. ఇక్కడ మా తోటి కోడలు వాళ్ళు, మా పెద్ద మామయ్య వాళ్ళు, మేము అందరం అయితే సత్యనారాయణ వ్రతం అయితే కలిసి చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం మేము ఇలా కేదారేశ్వర స్వామి వ్రతం నోము అంటాము, అది చేసుకుంటాము. ఆ రోజు ఇలా ఫస్ట్ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని తర్వాత నోము చేసుకుంటారండి. నోము అయితే మేమైతే పట్టుకోలేదు, మా పెద్ద మామయ్య వాళ్ళు చేస్తారు. ఈ వ్రతం పైన మాత్రం మేమందరం అయితే కూర్చున్నాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. ఇలా ప్రతి సంవత్సరం ఈ నోము కోసం అయితే అందరం మంచిగా కలుసుకుంటామండి. పల్లెటూరులో మాకు ఉంటుంది ఇల్లు అనమాట, పాతది, అక్కడ ఎవరు ఉండరు. ఇలా ఈ నోము కోసం అయితే మేమందరం ఒకేసారి కలిసి మంచిగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం అందరూ ఇలా కలిసి చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను నేను. ఈ సంవత్సరం కూడా మేమైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కేదారేశ్వర నోము అయితే మంచిగా చేసుకున్నామండి. తర్వాత సత్యనారాయణ వ్రతం పూర్తయిన తర్వాత ఇలా అందరం కలిసి హారతి అయితే ఇస్తున్నాము సత్యనారాయణ స్వామికి. చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ మా తోటి కోడళ్ళు, మా పెద్దత్తయ్య అయితే మేము వ్రతం పైన కూర్చున్నాము. కాబట్టి మేమైతే కలిసి సత్యనారాయణ స్వామికి హారతి మంచిగా ఇస్తున్నాము. పంతులు గారు హారతి పాట పాడుతున్నారనమాట. మేమైతే ఇలా మంచిగా కలిసి హారతి అయితే ఇస్తున్నాము. ఈ వ్రతం అయిపోయిన తర్వాత కేదారేశ్వర నోము అయితే జరుగుతుందండి. మేమైతే ఇలా ప్రతి సంవత్సరం చాలా మంచిగా చేసుకుంటాము, అందరం ఒకే చోట కలిసి. ఈ విధంగా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఒక 2-3 రోజుల వరకు మేము పల్లెటూరులోనే ఉండి అందరం కలిసి చేసుకుంటాము. ఈ విధంగా వ్రతం అయితే మొత్తం పూర్తయిందండి. వ్రతం అయిన తర్వాత ఇలా నోము కోసం అయితే నోము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ నోము దగ్గర కూర్చుంటారు. మా పెద్దత్తయ్య వాళ్ళు, మా పెద్ద బావ వాళ్ళైతే ఈ నోము పైన కూర్చున్నారండి. మేము నోము అనేది పట్టుకోలేదు కాబట్టి నోము పైన కూర్చోలేదు మేము. నోము పట్టుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చుంటారు. ఈ నోము కోసం మేమైతే బూరెలుకిన ప్రసాదం చేసామండి. అలాగే కొన్ని నైవేద్యాలు కూడా చేస్తాము ప్రతి సంవత్సరం. అవైతే ఇక్కడ అమ్మవారికి మంచిగా సమర్పించుకున్నాము నైవేద్యాలు. ఈ విధంగా అందరం కలిసి మంచిగా ప్రతి సంవత్సరం అయితే మా ఇంట్లో ఈ వ్రతం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే నోము అయితే జరుపుకుంటామండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరం వస్తాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అనేది. ఈ వ్రతం అయిన తర్వాత మా తోటి కోడలు బర్త్డే కూడా అదే రోజు అనుకోకుండా వచ్చిందండి. అందరం కలిసి తన బర్త్డే కూడా అందరం మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇలా మంచిగా వ్రతం రోజే తన బర్త్డే కలిసి రావడం వల్ల అందరం ఒకే చోట ఉన్నాము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అప్పటికప్పుడు ఎగ్లెస్ కేక్ అనేది తీసుకొని వ్రతం చేసుకున్నాం కదా, అది తీసుకొచ్చి మంచిగా సెలబ్రేట్ చేశారు బర్త్డే అయితే. ఈ విధంగా అందరం కలుసుకొని చేసుకోవడం వల్ల చాలా మంచిగా జరిగిందండి. మా హోమ్ టూర్ కూడా నేను వీడియో పెట్టాను, నా వీడియోస్లో ఉంటుంది. మీకు నచ్చితే నా వీడియో చూడండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. నచ్చకపోతే స్కిప్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మేమైతే కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం నోమైతే చేసుకున్నాము. తర్వాత అందరం కలిసి ఇలా ఫొటోస్ కూడా దిగినామండి. చాలా హ్యాపీగా జరిగింది.